విశాఖ శ్రీ శారదాపీఠం వార్షికోత్సవాల్లో భాగంగా చివరి రోజు టీటీడీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి పాల్గొన్నారు. తొలుత స్వామీజీ ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం రాజశ్యామల అమ్మవారి యాగంలో ఆయన పాల్గొన్నారు. పూర్ణాహుతి కార్యక్రమాన్ని వైవీ సుబ్బారెడ్డి ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఉత్తరాంధ్ర గిరిజన ప్రాంతాల్లో కూడా భక్తిభావాన్ని పెంచే విధంగా శారదాపీఠం కృషి చేస్తున్నదని అన్నారు. వార్షికోత్సవాలకు టీటీడీ పూర్తి సహాయ సహకారాలు అందజేస్తున్నట్లు ఆయన చెప్పారు.
ఈ సంవత్సరం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా అన్ని కార్యక్రమాలు, ముఖ్యంగా ఇక్కడ జరిగే రాజశ్యామల యాగం ఎంతో ప్రసిద్ధిగాంచిన యాగం కాబట్టి దానికి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా అన్ని ఏర్పాట్లు మేము చేయటం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇటువంటి యాగాలు, ఇటువంటి మహోత్సవాలు నిర్వహించడం ద్వారా హిందూ ధర్మ ప్రచారానికి ఎంతో దోహదపడతాయి. ముఖ్యంగా రాష్ట్రంలో ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, లోకల్గా ఉండే ముఖ్యంగా లోకల్గా ఉండే ఈ ఉత్తరాంధ్ర ప్రజలు, మరీ గిరిజన ప్రాంతాల్లో ఉండే ప్రజలకు కూడా భక్తిభావం పెంచే విధంగా ఇక్కడ ఈ నాలుగు ఐదు రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాజశాయ రాజశ్యామల యాగం, అదేవిధంగా చతుర్వేద హవనం ఐదు రోజుల పాటు నిర్వహించి ఈరోజు పూర్ణాహుతితోటి ముగించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా స్వామివారిని, రాజశ్యామల అమ్మవారిని వేడుకోవడం జరిగింది. రాష్ట్రంలో ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, రెండు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ, ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మన రాష్ట్రంలో ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, సకాలంలో వర్షాలు పడాలని చెప్పి ప్రార్థి.